అంటే ఆయన మనసుకి ధైర్యం లేదు. అసలు ఆ ధైర్యం ఉన్న మనసు ఏది ఉంటుందో అది మాత్రమే గొప్ప గొప్ప సంకల్పములు చెయ్యగలదు. ఈయేష అన్నారు మహర్షి. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ. రావణాసురుని చేత అపహరింపబడిన సీతమ్మ ఉన్న జాడ కనిపెట్టడానికి శత్రుకర్షణుడైన హనుమ చారణులు ఏ పథంలో ప్రయాణిస్తారో అటువంటి పథంలో ప్రయాణించడానికి మనసులో సంకల్పము చేసినారు. అంటే అన్ని కోట్ల వానరములు సంకల్పం చేయలేదు, మనం బయలుదేరదాం, హనుమ ఒక్కరే అటువంటి సంకల్పం చేశారు.
నా మాట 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 ఇచ్చావు నువ్వు. ఆ, ఏడున్నరకి పదహైదు నిమిషాలు నాకు ముందు ఫోన్ చేయి. చేస్తా. ఇరవై ఐదు మంది పిలుస్తారు.
అటువంటి సంకల్పం చేసి వెళ్ళి సీతమ్మ దర్శనం చేసి రావడం అంటే అదేమైనా బంధుగృహానికి ఓ రాత్రి వేళ వెళ్ళి చూసి వచ్చేయడమా?
రావని.
అందులో ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని ప్రతిబంధకాలు ఉంటాయి, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి. ఎన్ని ఉన్నప్పటికీ కూడా నేను అధిగమించి సీతమ్మ జాడ కనిపెట్టి వస్తాను. ఎవరి కోసం? రాముడి కోసం, వానర జాతి ప్రతిష్ట కోసం. ఆ నిర్మలత్వం. అయితే బుద్ధి యందు అతిశయం కూడా ప్రవర్తించకూడదు. నేనింత గొప్పవాణ్ణి, నేను కార్యం సాధించేసిన ఆలోచన రాకూడదు. దానితో పాటుగా ఈ కార్యం జరగడానికి భగవంతుని యొక్క అనుగ్రహం తోడు కావాలి. సీతమ్మ కూడా రామాయణం సుందరకాండలో ఇదే మాట అంటుంది. కశ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటుంది. మనం ఏదో ఒక సంకల్పం చేస్తాం, ఎంతో ఆరాటం చెందుతాం, కానీ అప్పుడు శరీరము ఉపకరణముగా సహకరించినప్పుడు కూడా మనసు ఎంత బలంగా ఉన్నా వ్యక్తి చెయ్యగలిగినది ఉండదు. కానీ చాలా సందర్భాలలో శరీరానికి కొంత బలం తగ్గినా మనసు చాలా బలంగా ఉన్నప్పుడు కార్యాల్ని నెరవేర్చగలుగుతాడు. స్వామి హనుమ విషయం దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయన అన్ని జీవరాశులకి కూడా ఒక మినహాయింపు. ఎందుకనంటే మనకి మనసుకి ఉన్నంత వేగం నిజానికి శరీరానికి ఉండదు. మన మనసు తలుచుకోగానే ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను తిరుమల తలుచుకున్నాను అనుకోండి, నా మనసు తిరుమల వెళ్ళిపోతుంది. నేను కాశీ తలుచుకున్నాను అనుకోండి, కాశీ వెళ్ళిపోతుంది. నాకు కాకినాడ మా ఇల్లు గుర్తొచ్చాయనుకోండి, అక్కడికి వెళ్ళిపోతుంది. కానీ నా మనసు వెళ్ళినంత వేగంగా శరీరం వెళ్ళలేదు. శరీరం వేగంగా వెళ్ళలేదు కాబట్టే వేగంగా వెళ్ళగలిగిన ప్రయాణ సాధనాన్ని ఎంచుకుని దానిలో ప్రయాణం చేసి వెడతాం. కానీ అన్నిటికన్నా చాలా గొప్ప వేగం కలిగినది ఏది అంటే మనసు. మనందరికీ మనసుకి